నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 నవంబర్ 2025 ఆదివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్నా. రేపు ఉదయం రెండు బండ్లు జగిత్యాల వెళ్తున్నాయి. ఒకటి టొయోటా ఇన్నోవా క్రిస్టా, కాణిపాకం నుంచి ఒక సార్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు. నేను ఒక హైదరాబాద్ వాళ్ళకు నేను క్రిస్టా ఇప్పించిన, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకొకటి 2019 18 model Dzire automatic ZA plus, మనదే సొంతం బండి. ఆ బండి, రెండు బండ్లు రేపు బయలుదేరుతాయి సార్. మీకు వాళ్ళకైనా డిజైర్ కావాలంటే గిట్ట కాల్ చేయరి. ఆటోమేటిక్ వైట్ కలర్ డీజిల్ బండి, టాప్ ఎండ్ మోడల్, 60,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ అది. ఈ బండి విషయానికి వస్తే మారుతి WagonR VXi automatic diesel petrol cum CNG, Delhi number, NOC invoice అన్నస్తే, first owner, 2016 April manufacturing, June registration, 2031 వరకు ఎక్కడైనా అక్కడైనా సేమ్ లైఫ్ ఉంటుంది. సిఎన్జి కంపెనీది, ఆల్ట్రేషన్ సిఎన్జి కాదు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు 70-80% ఉంది, స్టెప్నీ 50% లోపు ఉంటుంది. బండికి four power windows, power steering వస్తుంది. లోపల నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. సారీ, ఆటోమేటిక్ పెట్రోల్ కమ్ CNG బండి. ఒకసారి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాదు. ఫ్రంట్ పొజిషన్లో బంపర్ ఇడిచి పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ కూడా పాన పెట్టలేరు. 2016 April manufacturing, June registration, 2031 వరకు జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. Left side apron original, left side chassis original. Front పొజిషన్లో అడ్డపట్టి మొత్తం ఒరిజినల్ ఉంది. Right side chassis original, right side లోపల అప్రాన్ ఒరిజినల్. సిఎన్జి, ఇది కంపెనీ సిఎన్జి ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ చూసుకోరి, గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది. ఆటో గేర్ బండి ఇది. బానటేసి టైర్లు అన్నీ 80-90% ఉన్నాయి సార్. ఒక్క గ్లాస్ కూడా మారలే, అన్ని బీజీ కోడ్ గ్లాసులు ఉన్నాయి. 2016 ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు బండి జీవితకాలం ఉంటుంది. దీనికి నాకు తెలిసి మన దగ్గర 50,000 దాకా పేపర్లకు అవుతాయి సార్. ఓన్లీ రిజిస్ట్రేషనే 50,000. మళ్ళీ ఆర్టీఓ ఆఫీసులు ఇచ్చే ఖర్చులు వేరే ఉంటాయి. మళ్ళీ అవి కూడా రిజిస్ట్రేషన్ కిందనే వస్తాయి కాబట్టి అది కూడా వేరే మళ్ళీ చెప్తున్నా. ఆటోమేటిక్ బండి, ఏసీ కండిషన్ సూపర్ ఉంది సార్. నేనే నడుపుకుంటా వచ్చిన. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లిడ్స్ పెట్టి సిఎన్జి, కంపెనీ సిఎన్జి ఉంది. 2016 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, మారుతి WagonR VXi ఆటోమేటిక్. వెనకాల డిక్కీకి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. బండికి రియర్ సెన్సార్స్ వచ్చినాయి. రివర్స్ కెమెరా రాదు, ఎందుకంటే ఆండ్రాయిడ్ ఉండదు కాబట్టి. మళ్ళీ ఒక్క పీస్ మారలే. అబ్బా సారీ, ఈ డోరు డెంటింగ్ పెయింటింగ్ అయింది, నేను చూసుకోలేదు. ఈ ఒక్క డోరే చూసిన సార్. ఈ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, అందుకే స్టిక్కర్ వేసినట్టున్నాడు.
ఈ డోర్ ఒకటి ఇడిచిపెట్టి మిగతా అంత ఒరిజినల్ ఉంది సార్ బండి. ఈ డోర్ చూసిన, ఆ డోర్ చూడలేదు, సారీ, ఏమనుకోకూడదు, మర్చిపోయినా. Four power Windows, power steering వచ్చింది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ వచ్చింది, ఆటోమేటిక్ చాబీ స్టార్ట్ ఉంటుంది. 55,941 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. మళ్ళీ ఓనర్ అయితే జెన్యున్ అని చెప్పిండు. బండి జెన్యున్ ఉంది కాబట్టి నేను జెన్యునే చెప్తున్నా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ధర 3,20,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 20,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.